హాయ్ అండి. ఇలాగా మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత దాన్ని వేస్ట్గా పడేస్తాం కదా, అలా పాడేసి అలా పాడేయకుండా ఒక ట్రిక్ చెప్తాను చూడండి. ఈ గోరింటాకుని మనం ముందుగా కొన్ని వాటర్లో కడిగేసుకోవాలి. చూడండి, తీసేసిన తర్వాత ఇలా వాటర్లో కడిగేసుకున్నాక చూసారుగా, ఇలా వేస్ట్గా పాడేసుకోవడం కన్నా చూసారుగా గోరింటాకు నీళ్ళు ఎలా ఉన్నాయో. మనం ముందుగా ఏం చేయాలంటే, ఇలా మనం వెండి ఇలా నల్లబడిపోతూ ఉంటాయి కదండి, అలా నల్లబడిపోయిన వాటిని ఏం చేయాలంటే దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, మనకి ఫస్ట్లో ఎలా ఉండి ఇప్పుడు గోరింటాకులో వేసిన తర్వాత ఎలా ఉన్నాయో చూసారు కదా. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వీటిని తీసుకుని ఇలాగా వేస్ట్ బ్రష్లు ఉంటాయి కదండి, ఆ వేస్ట్ బ్రష్లతో వీటిని తోము ఇలా ఇలాగా రబ్ చేసుకుంటే మనకి వెంటనే అవి తెల్లగా రావడం అన్నది జరుగుతుంది. ఇలాగా రబ్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. అంతేనండి. ఇలా చేస్తే మీకు తలతల్లాడే వెండి బాగా మెరుస్తుంది, బాగుంటుంది. ట్రై చేయండి.